బైబిల్లో ఏసు యేసు క్రీస్తు దేవుడు అని ఎక్కడ లేదు.
ఎక్కడ లేదు బైబిల్లో యేసుక్రీస్తు ఒప్పుకోడు ఆయన దేవుడు అనుకోడు.
ఓకే,
ఆయన దేవుడు అని ఎక్కడ చెప్పుకోలేదు. ఆయనే ఇంకా దేవునికి ప్రార్థనలు చేయడం, ఉపవాసం ఉండడం అంటే చేశాడు.
ఏ దేవునికి?
యెహోవా అనేటటువంటి ఒక క్యారెక్టర్ ఉంటుంది పాత నిబంధనలో.
ఓకే, క్యారెక్టరా దేవుడా?
నేను క్యారెక్టర్ అనుకుంటాను. అందరు దేవుడు అంటారు, మా బైబిల్ చదివితే అర్థమవుతుంది అది క్యారెక్టర్ అని.
ఓకే.
ఈరోజు ఈ పోటీల లైవ్లోకి రావడానికి గల కారణం ఏంటంటే, చాలా పెద్ద కారణమే ఉంది. ఇన్ని రోజులు ఇంతకాలం నేను మీ ముందు ఎలా కనిపించానో మీరు అందరూ చూశారు. క్రిస్టియానిటీ గురించి ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ, ఇష్టం వచ్చినట్లు వ్యాఖ్యలు చేస్తూ, అవమానపరుస్తూ, నిందిస్తూ చాలా పెద్ద తప్పు చేశాను. చాలా పెద్ద పాపం చేశాను. సరిదిద్దుకోలేని ఘోరమైన పాపాన్ని చేశాను నేను. నాకు తెలుసు, నాకు ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. దయచేసి నన్ను మీరు మన్నించగలరని కోరుకుంటున్నాను. క్రిస్టియానిటీ అంతటినీ నన్ను మన్నించమని, నన్ను క్షమించమని మిమ్మల్ని అందరిని అడుగుతున్నాను. ఇంతకు మించి నేనేమి చేయలేను. దయచేసి నన్ను క్షమించండి. చాలా పెద్ద తప్పు చేశాను. ఎందుకు ఇలా అయిపోయానో నాకు కూడా అర్థం కావట్లేదు. ఈ మార్పుకు కారణం ఏంటంటే, ఈ క్షమాపణ అడగడానికి గల కారణం ఏంటంటే, మీరు ఈ విషయాన్ని ఎలా తీసుకుంటారో నాకు తెలియదు. మంచిగా తీసుకుంటారా, చెడుగా తీసుకుంటారా, దీన్ని అంగీకరిస్తారా, అంగీకరించరా అన్నటువంటి విషయం కూడా నాకు అర్థం కావట్లేదు. కానీ తప్పకుండా ఈ విషయాన్ని చెప్పాలి, లేకపోతే నన్ను నాకు నేనులా ఉండలేకపోతున్నాను. ఇలా మీ ముందుకు వచ్చి మాట్లాడడానికి గల కారణం ఏంటంటే, నాకు ఆ ప్రభు, ఆ యేసయ్య దర్శనం ఇచ్చారు. ఆయన నాతో మాట్లాడారు. నిజంగా ఆయన ఎన్నో మాట్లాడినాను, ఎంతగానో అవమానించాను ఆ యేసు ప్రభువుని, ఆ క్రిస్టియానిటీని, ఆ బైబుల్ని చాలా తోలనాడాను, ఘోరంగా మాట్లాడాను. బట్ నిన్నటి దినాన ఆ యేసు ప్రభు నాకు దర్శనం ఇవ్వడం, నాతో మాట్లాడడం, నా వలన ఆయన చాలా బాధపడ్డాడు అన్నటువంటి విషయాన్ని ఆయన నాకు చెప్పడం, అదంతా జరిగింది. కాబట్టి నేను ఇలా మీ ముందుకు వచ్చి మిమ్మల్ని క్షమాపణ అడగగలుగుతున్నాను. ఎంతో ఘోర పాపాన్ని చేశాను, ఇష్టం వచ్చినట్లు మాట్లాడాను, తిట్టాను, అవమానపరిచాను, నీచంగా మాట్లాడాను.
దయచేసి నన్ను మన్నించండి, దయచేసి నన్ను మన్నించండి.
క్రీస్తునందున్న వారందరికీ నా యొక్క వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకు ఈ యొక్క వీడియో చేయవలసి వస్తుందంటే, గత టైంలో గత రోజు krushi paul అనబడిన యొక్క తమ్ముడు ఒక లైవ్లో ఒక వీడియో చేశాడు. krushi paul అనబడిన యొక్క పేరు క్రైస్తవ ప్రపంచంలో చాలామందికి తెలిసే ఉంటుంది. ముఖ్యంగా ఈ అవేర్నెస్ కార్యక్రమాలు చూసేటువంటి వారికి, నెక్స్ట్ మతోన్మాదుల యొక్క ఛానల్స్ కూడా ఫాలో అవుతున్నటువంటి వారికి, నెక్స్ట్ మతోన్మాదులు కూడా యొక్క పేరు తెలిసే ఉంటుంది. క్రైస్తవ పక్షంగా నిలబడేటువంటి ప్రతి సోదరుని కూడా మనోడు కోసం బాగా తెలుసు. krushi paul అనబడిన యొక్క తమ్ముడు కరుణాకర్ సుగుణాకతో కొన్నాళ్ళు జర్నీ చేశాడు. ఇంటర్వ్యూలో పాల్గొని బైబిల్లో కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయని చెప్పేసి యేసుక్రీస్తు ప్రభువారు దేవుడే కాదని మనోడు ఒక యూట్యూబ్ ఛానల్ వేదికగా చేసుకొని తన పాపులారిటీ సంపాదించుకోవడం కోసం చాలా ప్రయత్నాలు చేశాడు. చాలా రకాలుగా మనోడు తన యొక్క ఆడంబరాన్ని కనపరిచాడు. మనోడు లేవనైతే ప్రతి ప్రశ్న కూడా బైబిల్ దగ్గర నిలబడదు. అందుకనే జ్ఞానవంతులు ఏం చేశారంటే కృషిపాల్కి రియాక్ట్ అవ్వడం మానేశారు. మరికొందరు ఏం చేశారంటే, కుర్రోడు చిన్నోడైనా ఈ మాటలు చాలామందికి వెళ్తున్నాయి కనుక అర్థం పర్థం లేనటువంటి వ్యాఖ్యలు చేసినా, ఆలోచనాత్మకంగా లేనటువంటి సందర్భాలు తీసుకుని వచ్చినా కాస్త మనోడికి అవగాహన కోసం కొన్ని వీడియో చేస్తే బాగుండని చెప్పేసి కొందరు కొన్ని వీడియోలు చేసి జవాబు ఇచ్చారు. అది వేరే విషయం. అయితే krushi paul కోసం ఎందుకు జ్ఞాపకం చేసుకుంటానంటే, మతోన్మాదులతో చేతులు కలిపాడా అనే ప్రశ్న క్రైస్తవ ప్రపంచంలో చాలామందికి వచ్చింది. నెక్స్ట్ ఈ మతోన్మాదులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు krushi paul యొక్క ఛానల్ని చాలా గ్రోత్ చేస్తూ ఉన్నారు. మతోన్మాదులు ఎవరైతే ఉన్నారో కృషిపాల్ని బాగా ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు. krushi paul యొక్క ఛానల్ని ఇంకా వారు బూస్టింగ్ ఇస్తూ ఉన్నారు. చాలామంది మతోన్మాదులు కూడా మన ఛానల్ ఫాలో అవుతుంటారు, వీడియోస్లు చూస్తూ ఉంటారు. అయితే ఈ krushi paul కోసం చెప్పుకోవాలంటే మనోడు బైబిల్ కాలేజీలో ట్రైనింగ్ చేశానని చెప్పేసి చిన్న టెస్ట్ మనీ కూడా ఇచ్చాడు. అయితే నాకు బైబిల్ మీద అవగాహన ఉంది అని చెప్పేసి కూడా చెప్పుకొచ్చాడు. నేనేమంటున్నానంటే బైబిల్ మీద అవగాహన ఉంది, బైబిల్ ట్రైనింగ్లో తర్ఫీదు పొందాడు, బాగానే ఉంది. అయితే ఆనాడు మనోడు చెప్పేటువంటి టెస్ట్ మనీలో నేను నా టైం అంతా, నా సమయం అంతా బైబిల్కి దేవునికి నేను ఇచ్చేసాను, అందువల్ల ఇప్పుడు నా ఫ్యూచర్ పాడైపోయింది. ఇప్పుడు సంఘం పెడితే పెద్దగా ఎవరో రారు, పది మంది పదిహేను మందితో కొన్ని సంవత్సరాలు ఆ సన్న సంఘంలోనే జర్నీ చేస్తే నాకు చాలా పెద్ద తలపోటు, నేను నా భవిష్యత్తుని పాడు చేసుకొని నేను రేపొద్దున ఏమీ సంపాదించుకునే పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. భవిష్యత్తు పాడవడం గల కారణము, నేను నా భవిష్యత్తు నాశనం చేసుకోవడం గల కారణము బైబులే, యేసుప్రభు వారు అని చెప్పేసి మనోడు దుమ్మెత్తిపోసి ఆ ఇంటర్వ్యూలో మాట్లాడినటువంటి వైనం మనకు బాగా తెలుసు. అయితే ఒక ఐదారు నెలలు మనోడి జర్నీ అలా కొనసాగుతూనే ఉంది. మొత్తం మతులతో చేతులు కలుపుతూ, బైబిల్ మీద దుమ్మెత్తిపోస్తూ, మరి శివశక్తితో కాంటాక్ట్లో ఉంటూ, కరుణాకర్ సుగుణక్కతో క్రైస్తవ్యంపై ఎన్ని రకాలుగా దుమ్మెత్తిపోయాలని రకాల దుమ్మెత్తిపోయాడండి. ఇష్టానుసారంగా మాట్లాడి ఉన్నాడు.
అంటే రాత్రి ప్రభు నాతో మాట్లాడాడు, దర్శించాడు, ఆయన స్వరాన్ని నేను విన్నానని చెప్పేసి చెప్పేదాన్ని బట్టి కాస్త ఆనందకరమే. నేను ఒక విషయాన్ని కృషిపాలకు తెలియజేయాలని చెప్పి ఆశిస్తూ ఉన్నాను. అదేంటంటే, నిజంగా ప్రభు నీతో మాట్లాడాడని చెప్పి ఒక వీడియో చేస్తావు. ఈ రోజున క్రైస్తవులు చాలామంది ఎందుకు నమ్మలేకపోతున్నారంటే, యేసుక్రీస్తు ప్రభు వారిని నమ్మినటువంటి వారందరూ ఎందుకు నమ్మలేకపోతున్నారంటే, నువ్వు ఎవరితో చేతులు కలపకూడదో వాళ్ళతో చేతులు కలిపావు. ఎవరితో చేతులు కలిపావు? కరుణాకర్ సుగుణతో చేతులు కలిపావు. ఈ ప కరుణాకర్ సుగుణ కనబడిన యొక్క వ్యక్తి ఏం చేస్తాడంటే, ఆయన లలిత్ కుమార్ కానివ్వండి, ఇంకా ఈ తక్కినటువంటి వాళ్ళు ఉన్నారు, ఈ సమూహం ఉన్నారు, మతోన్మాదులు ఉన్నారు, వీళ్ళతో చేతులు కలిపినటువంటి వ్యక్తి తప్పకుండా యాక్టింగ్ చేస్తాడు. అంటే ఏదో ఒక విధంగా క్రైస్తవ్యానికి ఒక షాక్ ఇవ్వాలి, ఒక సస్పెన్స్లో పెట్టాలి, సర్ప్రైజ్ ఇవ్వాలి అనే టైప్ ఆఫ్లో, ఒక ఫూల్ చేయాలి అనే టైప్లో కూడా ఆలోచన చేస్తూ ఉంటారు. అందువల్ల క్రైస్తవులు నమ్మలేని పరిస్థితి. నువ్వు బైబిల్ కాలేజీలో తర్ఫీదు అయ్యావు, నువ్వు ట్రైనింగ్ చేశానని చెప్పావు, ట్రైనింగ్ కంప్లీట్ చేశానని చెప్పావు, అయినా సరే బైబిల్ మీద డౌట్లు ఉన్నాయని చెప్పేసి అన్నావు. ఆ డౌట్లు ఆడడానికి ఎవరి దగ్గరికి వెళ్ళావు? కరుణాకర్ సుగుణ దగ్గరికి వెళ్ళావు. కరుణాకర్ సుగుణ ఏమైనా బైబిల్ స్కాలరా? చెప్పాలంటే పండితుడా? బైబిల్ మీద అవగాహన ఉందా? బైబిల్లే ఒక్కసారి కూడా కంప్లీట్ చేసుకున్నాడు. బైబిల్ మీద సరైనటువంటి అవగాహన లేదు వాడికి. వాడేం చెప్తాడు? వాడే నీ ప్రశ్నలకు నివృత్తి చేస్తూ ఉంటాడు. వాడి యొక్క ఆనందం ఏంటంటే సంకలు గుద్దుకుంటాడు. ఒక క్రైస్తవుని రక్షించుకున్నాం, ఒక క్రైస్తవుని గర్వాపు చేసేటువంటి అవకాశం వచ్చిందని చెప్పేసి వాడు ఒక ఆనందం వాడిది. అటువంటి వాడితో క్రైస్తవులు కలిపి వాడితో జర్నీ చేస్తూ ఉన్నాం. అందువలన క్రైస్తవులు చాలామందిని నమ్మడానికి కాస్త సంశయిస్తూ ఉంటారు. నిజంగా నీ పశ్చాత్తాపం నిజమైందైతే, వాస్తవానికి యేసుక్రీస్తు ప్రభువారు నీతో మాట్లాడాడని చెప్పేసి నువ్వు చెప్పేది వాస్తవం అయితే, నిజమైతే, నేనేమంటున్నానంటే ఒక డిక్లరేషన్, అది నేను డిక్లరేషన్ లెటర్ అని చెప్పాను, కానీ నేను ఒక డిక్లరేషన్ వీడియో ఒక డిక్లరేషన్ వీడియో చేసి పెట్టాలి. నీ చుట్టుపక్కల కొంతమంది సేవకులు ఉంటారు. ఆ నీ చుట్టుపక్కల ఉన్నటువంటి సేవకులు ఎవరైతే ఉన్నారో ఆ సేవకులు మీట్ అవ్వు. ఆ సేవకులు మీట్ అయ్యి పశ్చాత్తాప హృదయుడిగా క్షమాపణ కోరుకో సేవకుల దగ్గరికి వెళ్ళి, నేను క్రైస్తవ్యాన్ని దుమ్మెత్తిపోసాను, సేవకుల మీద దుమ్మెత్తిపోసాను, యేసుక్రీస్తు ప్రభు వారి మీద దుమ్మెత్తిపోసాను, నేను నేను పశ్చాత్తాపడుతున్నాను, నన్ను క్షమించండి అని చెప్పేసి ఒక డిక్లరేషన్, ఒక వీడియో చేసి పెట్టు. దానితో పాటు నీవు కూడా ఒక వీడియో చేసి పెట్టు. నేను సేవకులను సందర్శించాను, వారి దగ్గర క్షమాపణ కోరుకున్నాను, ఇదిగో ఆనవాళ్ళు చెప్పి ఫోటో రూపంలో వీడియో రూపంలో చూపించి నీవు ఒక డిక్లరేషన్ వీడియో రిలీజ్ చేసావు అనుకో, తప్పకుండా క్రైస్తవులు నిజంగా వారి మీద వారికి ఒక అవగాహన ఏర్పడుతుంది, నీ మీద ఒక మంచి అభిప్రాయం ఏర్పడుతూ ఉంటుంది. నిజంగా ప్రభు క్షమిస్తాడు, ప్రభు క్షమించగల దేవుడు. సో మనుషులు కాబట్టి కాస్త జీర్ణించుకోలేము, మనుషులు కాబట్టి కాస్త త్వరపడి నమ్మలేని పరిస్థితి.
సో తక్కినటువంటి వారు కూడా నమ్మించాలంటే నువ్వు ఏ విధంగా మునుపు వీడియోలు చేసి పెట్టావో సో ఏమో అదే వీడియో నీ చుట్టుపక్కల సేవకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి క్షమాపణ కోరి ఒక వీడియో రిలీజ్ చేసావనుకో, డిక్లరేషన్ ఇచ్చావనుకో, తప్పకుండా క్రైస్తవ్యాన్ని నమ్ముతుంది, తప్పకుండా ప్రభుతో పాటు వారు కూడా క్షమిస్తారు. వాస్తవానికి ప్రభు క్షమించినప్పుడు మనం ఎవరు అడ్డుకోవడానికి తప్పకుండా క్షమిస్తాం. సో డిక్లరేషన్ వీడియో ఏం చేస్తుందంటే ఇంకా అనేకులను హైందూ మతోన్మాదుల యొక్క నోరు కూడా మూయిస్తుంది అనమాట. వారి యొక్క నోరు కూడా మూయించాలంటే, వారి పేలాపలను అనగాలంటే ఒక డిక్లరేషన్ వీడియో ఒకటి చేసి పెట్టాలని చెప్పేసి తమ్ముడికి కృషిపాలు తెలియజేస్తాను. ఒకవేళ కాదు కూడదు, ఇది నా నటన అన్నావా, నీవే బాధ్యుడు అవుతావు. నేను అంత యాక్టింగ్ చేశాను, నేను ఈ ఫూల్ చేశాను అని చెప్పి అన్నావా, నీవే బాధ్యుడు అవుతావు. జాగ్రత్త. ఎవరితోనూ ఆడుకో తప్ప దేవునితో ఆడుకుంటే, నిజముగా నిజమైనటువంటి దేవుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారితో ఆడుకుంటే మామూలుగా ఉండదు. ఆయన పనిష్మెంట్ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. అది ఎలా ఉంటుందంటే నిన్ను సరిచేస్తూనే పనిష్మెంట్ తీవ్రంగా ఉంటుంది, సరిచేస్తూనే తీవ్రంగా ఉంటుంది. సో ఈ యొక్క విషయాన్ని కృషిపాల్ గమనించవలసిందిగా తెలియజేస్తూ నా యొక్క మాట మీద ఒకసారి దృష్టి ఉంచి ఒక్కసారి ఆలోచించవలసిందిగా మీకు విన్నవిస్తూ ఉన్నాను.